కోమటిరెడ్డి గారు మరి బహుశా నిన్న తమ్ముడింటికి పోగానే ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అయినట్టున్నాడు. ఆయన పోస్ట్ ఎక్కడ పోతుందో ఇట్లన్నా కానీ కొంచెం ప్లీజ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మహేష్ రెడ్డికి ఆధారాలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయని భయపడ్డాడట. 2 రోజుల నుంచే సెక్రటేరియట్లో 6వ ఫ్లోర్కి ఎవరు రాణిస్తలేరు. ఆయన 6వ ఫ్లోర్కి రాణిస్తలేరు, నా బీటాక్స్ కూడా బయటపడ్డదని చెప్పి బట్టి గారు కూడా 2వ ఫ్లోర్లో మొత్తం సెక్యూరిటీ పెట్టుకొని పోలీసులు నింపేసిండట. సెకండ్ ఫ్లోర్కి రానియకుండా బట్టి సెక్యూరిటీ పెట్టుకున్నాడు. 6వ ఫ్లోర్ గారు బ్యాన్ చేసేసిండు. ఎక్కడ నా ఆధారాలు ఎట్లా బయటకు పోతున్నాయి, ఈ వాస్తవాలు ఎట్లా తెలుస్తున్నాయి మహేష్ రెడ్డి కానీ మొత్తం ఆ ఫ్లోరు వాళ్ళు హైజాక్ చేసి బ్లాక్ చేసుకొని పెట్టుకుంటున్నారు. అదే చెప్తా ఉన్నాను, సిబిఐకి ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం లెటర్ రాయాలా, పర్మిషన్ అన్న ఇవ్వాలా. కాబట్టి ఆయన అది ఇవ్వకుండా తన దగ్గర పెట్టుకొని ఆధారం సేకరించుకొని ఈ సెటిల్మెంట్ చేస్తుండని మా అనుమానం. తప్పకుండా వెళ్తాం దీని మీద. ఇప్పుడే ఆధారాలు బయట పెట్టాము, ఇప్పుడే కదా మేము ముందుకు వచ్చినాము, ఇంకా చాలా సమయం ఉన్నది, ఇంకా సినిమా ఉన్నది.
ఏకనాథ్ షిండేలు అనేటి ఒక్కలేరు. హరీష్ ఆయన సృష్టించింది అంతా ఒక్కరే తప్పుడు పని.
మరి ఒకవేళ షిండే లేకుంటే పాపం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మహబూబ్ నగర్ లో నా మీద కాన్స్పిరసీ నడుస్తుందని ఎందుకు చెప్పుకునే పరిస్థితి వచ్చింది? ఒక ముఖ్యమంత్రి తనకు తాను నా నియోజకవర్గంలో ఓడగొట్టే ప్రయత్నం జరుగుతున్నది, నా వెనుక కొంతమంది దుష్ట.